హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఇడియాప్పం అండి. ఈ ఇడియాప్పం ఆవిరిపైనే 10 నిమిషాల్లోనే ఇలా నూడిల్స్లా వేసుకొని టిఫిన్ తయారు చేసుకోవచ్చండి. చాలా ఈజీ, అలాగే హెల్త్కి కూడా చాలా మంచిదండి. ఈ ఇడియాప్పం కేరళలోని బాగా ఫేమస్ అండి. ఎక్కువగా అక్కడ ఈ టిఫిన్ తింటారు. ఈ ఇడియాప్పంలోకి చికెన్ కర్రీ, మటన్ కర్రీ లేదా స్పైసీ స్పైసీగా ఏ కర్రీస్ అయినా చాలా బాగుంటుందండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్దామా? వెళ్ళే ముందు మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసిన వారు ఉంటే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇక్కడ నేను ఒక కప్పు బియ్యం పిండి అయితే తీసుకున్నానండి, పొడి బియ్యం పిండి. తర్వాత స్టవ్ మీద కళాయి పెట్టుకొని చూడండి, ఇక్కడ నేను కప్పు బియ్యం పిండికి కప్పున్నర వాటర్ అయితే వేస్తున్నాను. మనం ఏ కప్పు తీసుకున్నా బియ్యం పిండి అదే కప్పుతో కప్పున్నర వాటర్ అయితే వేసి మరిగించాలండి. ఇలా సలసలా మరగాలండి వాటరు. ఇప్పుడు ఇందులోకి తగినంత సాల్టు, ఒక అర టీ స్పూన్ నెయ్యి వేస్తున్నానండి. నెయ్యికి బదులుగా ఆయిల్ కూడా వేసి కలుపుకోవచ్చు. ఇప్పుడు బియ్యం పిండి వేసి బాగా కలుపుకోవాలండి. ఈ బియ్యం పిండి వేసిన తర్వాత మర్చిపోకుండా స్టవ్ ఆఫ్ చేసేయాలండి. స్టవ్ ఆఫ్ చేసి మనం ఈ పిండిని స్టవ్ మీద ఉండంగానే కలుపుకోవాలండి. ఆ వేడి మీద ఈ పిండి అంతా బాగా ఉడుకుతుంది. చూడండి, ఈ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు కిందకి దించేసి ఈ పిండి వేడిగా ఉంటుంది కదండి, చల్లటి నీళ్ళు తడుపుకుంటూ ఈ పిండి ముద్దని బాగా సాఫ్ట్గా కలుపుకోవాలి. పిండి పలచపడింది అనుకుంటే కొద్ది బియ్యం పిండిని కలపండి, లేదు గట్టిగా ఉంది అనుకుంటే కొద్ది వాటర్ వేసి కలుపుకోండి. ఈ పిండి సాఫ్ట్గా ఉండాలండి, మరి గట్టిగా ఉండకూడదు. చూడండి, ఎలా ఉంటే చాలు. ఇప్పుడు పక్కన పెట్టేసుకుందాము. ఇక్కడ చూడండి, నేను ఇడ్లీ పాత్రను తీసుకున్నాను. అదేనండి ఇడ్లీ ప్లేటు. ఈ ప్లేట్ పైన మనం ఆయిల్ అప్లై చేయాలండి. ఇలా సైడ్స్ కూడా ఆయిల్ అప్లై చేయాలండి. మనం నూడిల్స్ వేసుకునేటప్పుడు అంటుకోకుండా ఈజీగా వచ్చేస్తాయి. తర్వాత ఇక్కడ చూడండి, కారపూస వేసే ప్లేట్లు పెద్ద హోల్స్, చిన్న హోల్స్ను. మనం ఇలా చిన్న హోల్స్ ఉన్న ప్లేట్ని అయితే తీసుకోవాలండి. చక్కగా సన్నగా వస్తాయండి. ఇప్పుడు మనం ఆయిల్ అప్లై చేయాలండి. ఇలా అప్లై చేయడం వలన పిండి వేసేటప్పుడు నైస్గా జారుతుంది.
తర్వాత ఈ పిండి ముద్దని కొద్ది కొద్దిగా తీసుకోవాలండి. ఇలా కొంచెం చాలు. ఇప్పుడు మనం జంతికల గొట్టంలోని చక్కగా అమర్చుకోవాలి. పైకల్లా కాకుండా సగం వెళ్తుండేలాగా అమర్చుకోండి. ఇప్పుడు ఇడ్లీ ప్లేట్ పైన వేద్దామండి. చూడండి, మనం ఎలాగైతే జంతికను రౌండ్గా తిప్పి వేస్తామో ఆ విధంగా రౌండ్గా తిప్పుతూ వేయాలండి. ఇలా వేసిన తర్వాత పైన నైస్గా వేలతో కట్ చేయాలండి. ఇప్పుడు ఇక్కడ నేనైతే మరీ ఎక్కువ కాకుండా తక్కువ కాకుండా మీడియంగా వేస్తున్నానండి. ఎక్కువ కూడా మనం వేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. ఒక ప్లేటు కంప్లీట్గా ఈ నూడిల్స్ అయితే వేసాం కదండి. సేమ్ ఇలానే మిగతా రెండు ప్లేట్లు కూడా మనం కంప్లీట్గా వేసేసి పక్కన పెట్టుకుందాము. తర్వాత స్టవ్ మీద ఇడ్లీ పాత్ర గిన్నె పెట్టుకొని కొద్దిగా వాటర్ వేసి కొంచెం మరిగించాలండి. అలా మరిగిన తర్వాతన ఒక్కొక్క ప్లేటు కూడా పెట్టేసి పైన మూత పెట్టుకొని 10 నిమిషాల పాటు అయితే బాగా ఉడికించుకోవాలండి. స్టవ్ మాత్రం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం ఉడికించుకోవాలి. 10 నిమిషాల తర్వాత చూడండి, చక్కగా ఉడుకుతుంది. ఇక్కడ నేను చెక్ చేశాను, చక్కగా ఉడికిందండి. స్టవ్ ఆఫ్ చేసేసి దించేసుకొని వేడివేడిగా ఉన్నప్పుడే ప్లేట్లో వేసేయండి. చూడండి, తీసేటప్పుడు కూడా ఈజీగా ఎంత బాగా వచ్చేస్తున్నాయో. స్పైసీ కర్రీస్ ఏమున్నా సరే వేసుకొని తింటే టేస్ట్ చాలా బాగుంటుందండి. వేడి ఉన్నప్పుడే తినండి, చల్లగా అయిపోయిందంటే టేస్ట్ బాగా తగ్గుతుందండి. ఇప్పుడు చూసారు కదండి ఎంత ఈజీయో చేయటం కూడా. పదే 10 నిమిషాల్లోని ఆయిల్ లేకుండా ఈజీగా ఇడియప్పం నూడిల్స్ అయితే వేసుకొని తినొచ్చండి. మన ఆంధ్రలో అయితే దోశ, ఇడ్లీ, ఉప్మా, పూరి చేసుకుంటాము, మనకి ఫేమస్. అలా కేరళలో అయితే వాళ్ళకి ఇడియప్పం బాగా ఫేమస్ అండి. ఓకే ఫ్రెండ్స్, మీరు ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో నాకైతే కామెంట్ చేసి చెప్పండి. బాయ్.